నమస్తే. ప్రస్తుతం నేను వరంగల్లోని ప్రసిద్ధిగాంచిన ఆకారపు ఆలయంలో ఉన్నాను. ఈ రోజు ఇక్కడ వసంత పంచమిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ముత్తైదువులు అందరూ కూడా పసుబొట్లను ఇచ్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని కొన్ని సాంప్రదాయాలు కూడా చూస్తున్నాము, ఇలా ఎందుకు చేస్తారు ఏంటి అనేది. అలానే ఇక్కడ చిన్న పిల్లలతో సహా పెద్ద కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. అసలు ఈ సాంప్రదాయం ఏంటి, ఈ రోజు ఈ పసుపు బొట్టు ఎందుకు ఇచ్చుకుంటారు, వారి మాటలో తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. బ్రహ్మదేవర లలిత.
ఓకే, అంటే అసలు ఈ రోజు ఎందుకు ఇలా పసుపు బొట్లు ఇచ్చుకుంటున్నారు, ఇలా వాళ్ళు అలా పెట్టుకోవడం, దాన్ని ఏమంటారు, ఏంటి అసలు అది?
ఇది ఒక నోము వ్రతం అండి. ఇది కైలాస గౌరి నోము అంటారు దీన్ని. దీని ప్రాముఖ్యత ఏంటంటే ముఖ్యంగా ముత్తైదువులు వాళ్ళ యొక్క మాంగళ్యం యొక్క రక్షణ కోసమని గౌరీదేవికి పసుపు, కుంకుమ, పండ్లు, గాజులు, బ్లౌజ్ పీసులు అన్నీ కలిపి నోముకొని అందరికీ ముత్తైదులు అందరికీ పంచిపెడతారు. ఇది ముఖ్యంగా గౌరీ నక్తం అని ఆ రోజున కార్తీక మాసం తెల్లారి వస్తుంది. ఇది గౌరీ నక్తం రోజు నోముకుంటారు. ఇలాంటి ముఖ్యమైన వసంత పంచమి మాఘమాసంలో కూడా నోముకుంటుంటారు. ఇది వరంగల్లో చాలా సాంప్రదాయమైన, చాలా ఊర్లలో కూడా నోముకుంటారు. దీని పేరు కైలాస గౌరి నోము అంటారు. ఇది దీని ప్రాముఖ్యత. ఇది పసుపు అందరూ ముత్తైదులు అందరూ ఒక చోట చేరి ముఖ్యంగా అందరూ చాలా సందడిగా చాలా ఆనందంగా జరుపుకుంటారు.
అంటే ఇది ఒక పండగ వాతావరణం లానే ఉంది. కానీ అంటే ఇది కొంతమంది ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేసుకోవచ్చా, ప్రతి ఒక్క ముత్తైదువు చేసుకోవచ్చా?
ప్రతి ఒక్కరు చేసుకోవచ్చండి. ఇది ఏంటంటే ముఖ్యంగా ఇట్లా ఓలాటం అని మారుపేటలాగా ఇట్లా ఓలాటం అని వేసుకుంటారు. వేసుకొని జంటగా ప్రతి ఒక్కొక్క జంట చొప్పున జంటలు జంటలు కలిపి నోముకుంటారు. నోముకొని ప్రతి చాలా మంది ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని చుట్టుపక్కల అందరికి ముత్తైదులను రమ్మని చెప్పేసి అందరికి
అంటే ఇక మన వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటామో ఇది కూడా అలానే అంటారా?
వన్ టైప్ అలానే పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీసులు, పండ్లు అన్ని కలిపి నోముకొని వచ్చిన ప్రతి ముత్తైదుకు స్టార్ట్ చేసినప్పటి నుంచి, పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి మౌనంగా ఉండి మాట్లాడకుండా అందరికీ దోసిళ్ళతోని పసుపు కుంకుమ పంచిపెడుతూ బ్లౌజ్ పీసులు పండ్లు పంచిపెట్టుకుంటూ తర్వాత మొత్తం అందరికి పంచిపెట్టడం అయిపోయాక వీళ్ళు మాట్లాడటం అనేది జరుగుతుంది. అందరూ 21 కిలో, 21 కిలో పసుపు, 21 కిలో కుంకుమను పంచిపెడతారు. ఇది సౌభాగ్యానికి సూచనగా ఇది వాళ్ళ మాంగళ్య రక్షణ కోసమని ఇది చేసే వ్రతము.
అంటే ఇప్పుడు ఈ పూజ మీరు చేస్తున్నంతసేపు కూడా మీరు అసలు మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు. పూజ స్టార్ట్ అయినప్పటి నుంచి మొత్తం అన్ని కిలోల పసుపు కుంకుమ పంచి పెట్టే వరకు కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండి ఇవ్వాలి. ఇది తర్వాత అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మాట్లాడడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఒక్కొక్క ముత్తైదు 20-21 కిలోలు తీసుకురావాల్సిందేనా? వాళ్ళ స్తోమతను బట్టి కూడా తెచ్చుకోవచ్చా?
అంతేనండి. కాదండి, దీనికి ఒక లెక్క అనేది ఉంటది. 18 కిలోలు 21 కిలో అనేది లెక్క ఉంటది. ఆ లెక్క ప్రకారమే తీసుకొని రావాల్సింది ఉంటుంది.
అంటే ఇది ఆనవాయితీ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అయితే.
చేసుకోవచ్చండి, చాలా మంచి వ్రతము. మనం నలుగురికి ఏదైనా కానీ మన సాంప్రదాయం ఏంటంటే నలుగురికి పంచి పెట్టడం, మనకు ఉన్నంతలో ఎంతో కొంత పంచి పెట్టడము, అందరు ఆశీర్వచనం తీసుకునేది మన సాంప్రదాయము. దాని గురించనే ఇది ఒక నోము అన్నట్టు.
చాలా చక్కగా చెప్పారు. అంటే తెలియని వాళ్ళకు కూడా ఇది ఉంటది అని చెప్పి తెలియని వాళ్ళకు కూడా తెలిసేలాగా అర్థమయ్యేలా చెప్పారు. Thank you so much అండి. నమస్తే అమ్మా, మీ పేరు?
హాయ్ అండి, నమస్తే అండి.
మీ పేరు?
నేను మీది ఫాలో అవుతాను, మీకు పెడతా ఉంటాను నేను. మీరు కనబడితే ఎంబడైట్ వచ్చేసినాను.
Thank you, thank you. అది మీ అభిమానం అంటే మీ వాళ్ళ ద్వారా అందరికీ తెలియాలి.
మీరు యంగ్ అండ్ డైనమిక్ మీరు.
Thank you, thank you.
మీరు కనబడగానే నేను ఇటు వచ్చేసిన, అరే రజనీ కదా అనేసి వచ్చేసినాను.
అంటే ఇప్పుడు మీకు ఈ లోము చేసుకుంటారా ఎలా?
అంటే నాకు కల్పన గారు ఫోన్ చేసిండ్రు, గంధే కల్పన గారు ఫోన్ చేసి ఇట్లా మెసేజ్ పెట్టి ఫోన్ చేస్తే నేను వచ్చిన. ఇది అందరు చేసుకుంటారు, చాలా మంచిది, ఇది సౌభాగ్యం కోసం.
అంటే మీరు కూడా చేసుకుంటారా, తీసుకోవడానికి వస్తారా?
నేను ఇప్పుడు తీసుకోవడానికే వచ్చిన అండి, నేను చేసుకోలేదు ఇంకా, తీసుకోవడానికే వచ్చిన. చాలా మంచిది, సౌభాగ్యం గురించి చేసుకుంటారు ఇది.
ఇక్కడ మనతో ఇంకొంతమంది ముత్తైదువులు ఉన్నారు. ఇక్కడ వీళ్ళు చాలా సాంప్రదాయంగా చాలా చక్కగా వాళ్ళకి సంబంధించిన అన్ని కూడా అలంకరణ చేసుకొని ఇక్కడ ముత్తైదువులకైతే పసుపు బొట్టు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే మీరు ఇలా ఎప్పటికీ వేసుకుంటారు ఇలాంటి సాంప్రదాయంగా పూజలు చేసేటప్పుడు?
ఇలాంటి నోములకే వేసుకోవాలి. ఇది వేసుకోవాలి.
ఖచ్చితంగా వేసుకోవాలి. అంటే దీన్ని ఏమంటారు?
దీన్ని ఓలాటం అంటారు.
కోలాటం. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ 21 కిలోలు 21 కిలోలు పసుపు కుంకుమ అని చెప్పారు. దాంతో పాటు ఇంకేమి ఇస్తారు ముత్తైదువులకి?
రేఖ బట్టలు, గాజులు, పసుపు కుంకుమ, పండు.
అంటే ఇప్పుడు ఇది మీరు ఇచ్చేవన్నీ కూడా ఎంతమంది ముత్తైదులకి ఇస్తారు? అంటే ఇంతమందికి
ఎక్కువ మందికి వేయొచ్చు కానీ 51 మందికి తగ్గొద్దు.
తగ్గకుండా 51 మందికి ఇవ్వాల్సిందే.
మాంగళ్య సౌభాగ్యం గురించి ఈ వ్రతం చేసుకుంటామండి.
అంటే ఇన్ని సంవత్సరాలు చేసుకోవాలని ఉంటుందా? ప్రతి సంవత్సరం చేసుకోవచ్చా?
ఒకటేసారి చేసుకోవాలి. 21 కిలోల పసుపు, 21 కిలోల కుంకుమ.
అంటే ప్రతి ఏటా చేసుకోవాలా ఇది?
లేదు, ఒకటేసారి చేసుకోవాలండి. మేమిద్దరం ఏరాళ్ళము,
జీవితంలో ఒకసారి చేసుకోవాలి.
మీ ఇద్దరు ఏరాళ్ళు తోటి కోడళ్ళు కలిసిమెలిసి ఉన్నారు.
కలిసిమెలిసి ఉంటాం.
అందరూ మీలాగుంటే అంత హ్యాపీ.
మేము ఐదుగురం.
ఐదుగురా?
ఇక్కడ ఇద్దరం ఉన్నాం ఇప్పుడు.
అంటే ముత్తైదువు జీవితంలో ఒక్కసారన్నా ఈ నోము నోవుకోవాలి అంతే.
నోముకోవాలి. అవునండి.
చూస్తున్నారు కదా, ఈ ముత్తైదులకు సంబంధించి ఈ పూజ అయితే మాత్రం జీవితంలో ఒక్కసారి చేసుకుంటే చాలు, తన సౌభాగ్యం అనేది నిండు నూరేళ్లు ఉంటుంది, కాపాడుతుంది అని చెప్పి మన వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే ముత్తైదువులకి ఐదుగురికి 9 మందికి 11 మందికి పంచి పెడతామో అలానే వీళ్ళు ఇక్కడ 51 మందికి అయితే పంచి పెట్టడం జరుగుతుంది. 21 కిలోల పసుపు కుంకుమ అలానే జాకెట్ ముక్క వివిధ మిగతా పూలు కానివ్వండి ఇవన్నీ కలిపి ఒక 5-6 రకాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. జీవితంలో ఒక్కసారి చేసుకున్నా చాలు అని చెప్పి వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. చూశారు కదా, ఈ రోజు వసంత పంచమిని పురస్కరించుకొని ఈ ఆలయంలో జరిగినటువంటి పూజలు కానివ్వండి, ముత్తైదువులు తీసుకున్నటువంటి పసుపు బొట్లు చాలా సందడిగా అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పుకోవాలి. ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడైతే అందరూ చాలా చక్కగా ముత్తైదువులు అందరూ కూడా కలిసిమెలిసి పసుపు బొట్టులను అందించుకోవడం జరిగింది. అలానే పసుపు బొట్లు తీసుకున్న వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తూ కూడా సౌభాగ్యాన్ని నిండు నూరేళ్లు కాపాడాలంటూ కూడా ప్రతి ముత్తైదువు ఇక్కడ వచ్చి పూజలు నిర్వహించుకోవడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ RNTV. Keep watching.